జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. భగవద్గీత. ఈరోజు భగవద్గీతలో చాలా ఆసక్తికరమైనటువంటి జీవితానికి ఉపయోగపడే విషయాలు తెలుసుకుందాం. దుర్యోధనుడు యుద్ధానికి ముందు తన సైన్యం గురించి ఎంత విశ్వాసంతో మాట్లాడాడో, మన జీవితంలో మన బలాలు ఏవో ఎలా గుర్తుంచుకోవాలో, మనతో ఉన్న వాళ్ళ మీద నమ్మకం ఎందుకు అవసరమో, ఒక చిన్న పిల్లవాడు పరీక్ష భయాన్ని ఎలా దాటాలి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇవి అన్నీ బహుసులభంగా చక్కని దృష్టాంతాలతో నేను ఇప్పుడు మీ అందరికీ కూడా చెప్పబోతున్నాను. చిన్నపిల్లలకే కాదు, అందరికీ అర్థమయ్యేలే ఉంటుంది. కానీ మధ్యలో వదిలేసినట్లయితే అత్యంత ముఖ్యమైన విషయాలన్నీ కూడా మీరు మిస్ అవుతారు. కాబట్టి చివరి వరకు దయచేసి వినండి. అవేంటంటే, మునుపటి ఎపిసోడ్లో మనం దుర్యోధనుడు తన సేనాధిపతిగా ద్రోణాచార్యుడిని ఎంత గౌరవంగా పరిచయం చేశాడో మనం చూశాం. అతడు ఇప్పుడు తన సైన్యంలో ఉండేటువంటి ముఖ్యమైన యోధులను గురించి ఈ విధంగా చెప్పబోతున్నాడు. అదే మనం ఈరోజు కూడా తెలుసుకోబోతున్నాం. అది శ్లోకం ద్వారా ముందుగా తెలుసుకుందాం. భగవద్గీతలో మొదటి అధ్యాయంలో 7వ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమా నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. ఈ శ్లోకంలో దుర్యోధనుడు చెబుతున్నాడు, మా వైపు ఉండేటువంటి విశిష్టులందరూ కూడా ముఖ్యులు. ఎవరో వినండి. ఓ ద్రోణాచార్యులారా అని ఇక్కడ ఆయన ద్రోణుణ్ణి ద్విజోత్తమ అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. అంటే ద్విజోత్తమ అంటే ఉత్తమ బ్రాహ్మణుడు అని. శత్రువు అయినా సరే ఆచార్యుడి పట్ల ఆయన ఇక్కడ గౌరవం చూపిస్తూ ఉన్నాడు. అయితే ఇది నిజమైన గౌరవమా లేక ప్రయోజనార్థమా అనేటువంటిది మనం తప్పకుండా ఆలోచించవచ్చు. దుర్యోధనుడు తన సైన్యంలో ఉండేటువంటి ఉన్న ముఖ్యుల గురించి చెప్పడం ద్వారా తన వైపు ఉండేటువంటి బలాన్ని చూపించాలని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. ఇది మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. మనం కూడా మన జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే మన బలాలు ఏంటి, మన వెంట ఉండేటువంటి వాళ్ళు ఎవరు అనే విషయాల్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి, స్పష్టంగా ఉండాలి. ఉదాహరణకి చెప్పినట్లయితే మీకు అర్థమవుతుంది. ఒక బొమ్మల బల్ల చుట్టూ, బొమ్మలు ఉండేటువంటి బల్ల చుట్టూ కూడా పిల్లలందరూ కూడా కూర్చొని ఉంటారు. ఎవరి వద్ద ఏ బొమ్మ ఉందో తెలుసు కదా. అలాగే ఇప్పుడు ప్రస్తుతం మనకి క్రికెట్ టీం గురించి చెప్పుకుందాం. ఇదైతే చాలా ఈజీగా అర్థమవుతుంది అందరికీ. క్రికెట్ టీం కెప్టెన్కి తన టీంలో ఎవరెవరైతే బ్యాట్స్మెన్లు, ఎవరు బౌలర్స్ అనేటువంటిది విషయం తెలుస్తుంది. ఆయనకు తెలిస్తే కదా ఆటలో ఎలా ప్రణాళిక చేసుకోవాలో తెలిసిపోతుంది. అలాగే ఇక్కడ దుర్యోధనుడి విషయానికి వచ్చినట్లయితే తన వైపు ఉండేటువంటి ఉన్న వాళ్ళలో ఎవరి బలం ఏంటి అనేది తెలుసు. అందుకే వారిని ప్రత్యేకంగా ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. ఇక భగవద్గీతలో మొదటి అధ్యాయంలో 8వ శ్లోకం గురించి చెప్పుకుందాం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. ఇక్కడ దుర్యోధనుడు తన వైపు ఉండేటువంటి అగ్రగామ యోధులను పేరు పేరునా చెబుతూ ఉన్నాడు. భవాన్ అంటే దుర్యోధనుడు, భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణ, మరి భూరిశ్రవుడు, వీరందరూ కూడా ప్రఖ్యాతులు. వీళ్ళందరూ కూడా చాలా బలవంతులు. అయితే ఈ శ్లోకం మనకు తెలియజేసిన విషయం ఏంటంటే, ఒక నాయకుడు తన బలాన్ని గుర్తించాలి, గుర్తించి ఇతరులకు చెప్పగలగాలి. దుర్యోధనుడు ఇది బాగా చేస్తూ ఉన్నాడు. కానీ అది అతని అంతర్మథనంలో ఉండేటువంటి భయాన్ని దాచడానికి కూడా కావచ్చు అని మనం ఒకసారి ఆలోచించాలి. ఇక మన జీవితంలోకి వచ్చినట్లయితే మన జీవితంలో మనం కూడా చాలాసార్లు కష్టాలు ఎదురయ్యేటప్పుడు అప్పుడు మాత్రమే మనకు తెలిసేది మన వల్ల ఏం చేయగలం, మనతో మనకి గుర్తించే వాళ్ళు ఎవరున్నారు, అలాగే ముందే మన బలం ఏంటి, మన సరసమైన వారెవరు అనేవి తెలుసుకొని ఉండాలి. ముఖ్యంగా మనం మన పిల్లలకి చెప్పాలి అంటే, ఉదాహరణగా ఒక పాప పరీక్ష రాయబోతుంటే తనకి సబ్జెక్టులో ఎంత ప్రాక్టీస్ చేసిందో, ఎంత గుర్తు చేసుకుంటుంది, ఎంత చదివింది అనేటువంటి కూడా గుర్తు చేసుకుంటుంది. అలానే మనం కూడా మనతో ఉండేటువంటి బలాన్ని గుర్తు చేసుకున్నట్లయితే మనలో ఉండేటువంటి ఒక ధైర్యం వస్తుంది. అదే మనం ఈ శ్లోకాల్లో చెప్పాం. అలాగే ఈ రెండు శ్లోకాల్లో దుర్యోధనుని మాటల్లో ఉండేటువంటి గర్వం, భయం, విశ్వాసం అన్నీ కలగలిసి ఉన్నాయనే సంగతి మనకు అర్థమవుతుంది. అతడు తాను గెలవగలను అనేటువంటి నమ్మకంతో చెబుతూ ఉన్నా లోపల ఒక భయం ఆయనకి ఉంది. అందుకే ఒక్కో యోధుడి పేరు ప్రత్యేకంగా ఆయన చెబుతూ ఉన్నాడు. ఇది మనకు తెలియజేస్తుంది, యుద్ధం మొదలుపెట్టే ముందు మనం మన వైపు ఉండేటువంటి శక్తులను గుర్తించుకోవాలి. మన జీవితంలోనూ ఏ నిర్ణయం తీసుకునే ముందు మన మద్దతు ఎవరు, మన బలం ఏంటి అనేది తెలుసుకుంటే మన ఆత్మవిశ్వాసం తప్పకుండా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క భగవద్గీతలో ముగింపుగా మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. అదేంటంటే, ఈరోజు మనం తెలుసుకున్నది జీవితం అనేది ఒక రణరంగమే. అందులో మనకి సహాయపడే బలాలు ఏవి, మనకి ఉన్న శక్తులు ఏవి అన్నదాని మీద మన విజయం ఆధారపడి ఉంటుంది అని మనకు కానీ తెలుసుంటే ఎంత పెద్ద సమస్య వచ్చినప్పటికీ కూడా మనం కదలకుండా, ఎక్కడికి కూడా పోకుండా ఆ యొక్క సమస్యని ఎదుర్కోగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా మరవకండి. రేపటి ఎపిసోడ్లో మనం దుర్యోధనుడు తన సైన్యం గురించి మరింత వివరంగా ఎలా వివరిస్తున్నాడో ఆ యొక్క ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆ శ్లోకాలలో మరింత ఆసక్తికరమైన విషయాలు కూడా మనం తెలుసుకుంటాం. తప్పకుండా రేపటి ఎపిసోడ్ కూడా మీ అందరూ చూడండి. నా యొక్క యూట్యూబ్ ఛానల్ పేరు BK Sharma Consultancy. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ, జై జగన్నాథ్, జై భారత్. ఓం నమః శివాయ.